18వ లోక్సభ ఎన్నికలు 2024లో జరిగినాయి. సో ఇక్కడ NDA కూటమి, ఇండియా కూటమి, ఇతరులు ఉన్నారు. దేశవ్యాప్తంగా 543 లోక్సభ స్థానాలకి ఎన్నికలు జరిగినాయి. 543కి 543 లోక్సభ స్థానాలకి 18వ లోక్సభ ఎన్నికలు జరిగినాయి. సో NDA కూటమికి 292, ఇందులో బీజేపీకి అంటే NDA కూటమి తర్వాత బీజేపీ, తర్వాత ఇతరులు చెప్తాను. సో NDA కూటమిలో విడివిడిగా చూసినప్పుడు ఎన్డీఏకి మొత్తం ఓవరాల్గా 543లో 292 వచ్చినాయి. 282, 272 అనుకుంటాను మ్యాజిక్ ఫిగర్, అందులో హాఫ్ హాఫ్. సో అది పరిస్థితి. సో ఇందులో మ్యాజిక్ ఫిగర్ దాటింది, గవర్నమెంట్ ఫామ్ చేసే శక్తి వచ్చింది. సో ఓన్గా కాకపోయినా వాళ్ళ కూటమి కలిసే పోటీ చేశారు NDA కూటమి. బీజేపీకి దేశవ్యాప్తంగా 240 సీట్లు వచ్చినాయి. 543కి 240 బీజేపీకి వచ్చినాయి. టీడీపీకి 16 వచ్చినాయి. జేడీయూకి అంటే NDA కూటమి ఇదంతా, జనతాదళ్ యూకి 12 వచ్చినాయి, శివసేనకి 7 వచ్చినాయి, ఎల్జీపీ ఆర్వీకి 5 వచ్చినాయి, జనసేనకి 2 వచ్చినాయి, జేడీఎస్కి 2 ఎంపీ సీట్లు వచ్చినాయి, ఆర్ఎల్డీకి 2 ఎంపీ సీట్లు, ఎన్సీపీకి 1, ఆప్నాదళకి 1, ఏజీపీకి 1, ఈపీపీఎల్కి 1, ఏజేసీయూపీకి 1, హెచ్ఏఎంఎస్కి 1 వచ్చినాయి. సో ఓవరాల్గా NDA కూటమి మొత్తానికి 292 ఎంపీ సీట్లు వచ్చినాయి. సో దాని తర్వాత ఇండియా కూటమికి 543కి 234 ఎంపీ సీట్లు వచ్చినాయి. ఇందులో కాంగ్రెస్కి ఓన్గా 99 సీట్లు వచ్చినాయి 234లో. సో ఎస్పీ సమాజ్వాదీ పార్టీకి 37, టీఎంసీకి 29, డిఎంకేకి 22, శివసేన యూబీటీకి 9 ఎంపీ సీట్లు, ఎన్సీపీ పార్టీకి 8 ఎంపీ సీట్లు, ఆర్జేడీకి 4 ఎంపీ సీట్లు, సిపిఎంకి 4 ఎంపీ సీట్లు, ఆప్కి 3 ఎంపీ సీట్లు, జేఎంఎంకి 3 ఎంపీ సీట్లు, ఐయుఎంఎల్కి 3 ఎంపీ సీట్లు, సిపిఐకి 2 ఎంపీ సీట్లు, సిపిఐఎంఎల్ ఎల్కి 2 ఎంపీ సీట్లు, ఎన్సీకి 2 ఎంపీ సీట్లు, వీసీకేకి 2 ఎంపీ సీట్లు, ఇవన్నీ ఇండియా కూటమి. ఆర్ఎస్పీకి 1 సీటు, కేసీకి 1 సీటు, ఆర్ఎల్డిపికి 1 సీటు, బిఏడివిపికి 1 సీటు, ఎండిఎంకేకి 1 సీటు. అంటే ఓవరాల్గా ఇండియా కూటమికి 543కి 234 వచ్చినాయి. ఇతరులకి 17 సీట్లు వచ్చినాయి. ఇందులో వైఎస్ఆర్సీపీకి 4 సీట్లు, మజ్లీస్కి 1 సీటు, అకాలీదళకి 1 సీటు, ఏఎస్పీకేఆర్కి 1 సీటు, విఓటీపీపీకి 1 సీటు, జేడీపీఎంకి 1 సీటు, ఎస్కేఎంకి 1 సీటు, స్వతంత్రులకి 7 సీట్లు వచ్చినాయి. వీళ్ళకి 17 వచ్చినాయి. ఓవరాల్గా 543 సీట్లకి 292 ఎన్డీఏకి, 234 ఇండియా కూటమికి, 17 ఇతరులకు వచ్చినాయి. ఇది దేశవ్యాప్తంగా ఎంపీ స్థానాలకు సంబంధించిన వివరాలు. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.